పితా పుత్ర పవిత్ర ఆత్మనామమునా
ఆమేన్.
దయచూపుమా ప్రభు దయచూపుమా, దావీదు తనయా దయచూపుమా. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు ముందుకు వచ్చి స్పాన్సర్ చేస్తున్న కుటుంబాలతో మన ఉద్దేశములను ప్రభుని కర్పించుకుందాం. వై రంజిత్, శ్వేత, వివిన్, సియాన్షిక కుటుంబం కృతజ్ఞతగా మంచి ఆరోగ్యం, పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు ఈ ప్రోగ్రామ్ని స్పాన్సర్ చేస్తూ ఉన్నారు.
అలాగే నాగోత్తు శౌరయ్య థామస్ కుటుంబంలో దేవుడు చేసిన మేలులకు కృతజ్ఞతగా నాగోత్తు జ్యోత్స్న బాల తరుణ్ మంచి ఉద్యోగం, ఆర్థిక సమస్య నుండి విడుదల, మంచి ఆరోగ్యం, కుటుంబంలో శాంతి సమాధానం కొరకు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేస్తున్నారు. ఏరువా ప్రవళికకు ఎండిఎస్లో సీటు వచ్చినట్లుగా మరియ తల్లి మధ్యస్థ ప్రార్థన సహాయం కోరుతూ ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేస్తున్నారు వై భాస్కర్ రెడ్డి కుటుంబం.
అలాగే ఇక్కడ బయట జరుగుతున్నటువంటి ప్రోగ్రాంలో పాల్గొంటున్న భక్తులందరినీ ప్రభు ఆశీర్వదించమని భక్తితో మనం ప్రార్థన చేసుకుందాం. మా కొరకు మృతి చెందిన యేసు ప్రభు ఆత్మలకు జీవాధారమైన మీ కృపావరం మీ ద్వారా సర్వ జగత్తుకి పెల్లుబికి ప్రవహించినది. జీవఊటయైన దేవా, ఎడతగని దైవకృప విశ్వ ప్రపంచాన్ని ఆవరించి నీ సర్వస్వాన్ని మాలో కురిపించు.
ఆమేన్.
యేసు తిరుహృదయము నుండి జీవఊటవలే ప్రవహించు దివ్య రక్తమా, జీవజలమా మేము నమ్ముచున్నాము. యేసు తిరుహృదయము నుండి జీవఊటవలే ప్రవహించు దివ్య రక్తమా, జీవజలమా మేము నమ్ముచున్నాము. యేసు తిరుహృదయము నుండి జీవఊటవలే ప్రవహించు దివ్య రక్తమా, జీవజలమా మేము నమ్ముచున్నాం. పరలోకమందున్న మా తండ్రి,
మీ నామం పూజింపబడునుగాక, మీ రాజ్యము వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందు నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి అనుగ్రహింపుము. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నింపుము. మమ్ము శోధనయందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షింపుము.
దేవవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము.
ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
విశ్వాస సంగ్రహము పరలోకమును భూలోకమును సృష్టించిన
సర్వశక్తిగల పితయైన సర్వేశ్వరుని విశ్వసించుచున్నాను.
అతని ఏకపుత్రుడును మన ప్రభువైన యేసుక్రీస్తును విశ్వసించుచున్నాను.
ఇతడు పవిత్రాత్మ వలన గర్భమై కన్య మరియమ్మ నుండి పుట్టెను. పోన్సు పిలాతుని అధికారమునకు లోనై పాటుపడి శిలువ మీద కొట్టబడి మరణము పొంది సమాధిలో ఉంచబడెను. పాతాళమునకు దిగి మూడవ నాడు చనిపోయిన వారిలో నుండి లేచెను. పరలోకమునకెక్కి సర్వశక్తిగల పితైన సర్వేశ్వరుని కుడి ప్రక్కన కూర్చొని ఉన్నాడు. అక్కడ నుండి జీవించు వార్లకును చనిపోయిన వార్లకును తీర్పు చేయుటకు వచ్చును. పవిత్రాత్మను విశ్వసించుచున్నాను. పరిశుద్ధ కథోలిక సభను, పునీతుల సంబంధ ప్రయోజనమును విశ్వసించుచున్నాను. పాపముల మన్నింపును విశ్వసించుచున్నాను. శరీర ఉత్థానమును విశ్వసించుచున్నాను. నిత్య జీవమును విశ్వసించుచున్నాను. ఆమేన్.
మత్తయి సువార్త ఇరవై అధ్యాయం ముప్పై వచనంలో ప్రభు దావీదు కుమార మాపై కనికరింపుమని కేకలు వేసినటువంటి ఆ గ్రుడ్డి వాళ్ళ యొక్క కళ్ళులను దేవుడు తెరిచాడు. Matthew twenty thirty, the blind people cried out and said, Jesus, son of David, have mercy on us. Jesus showed them mercy and restored sight to them. ఈరోజు మనము కూడా అదే మాటను వాడి పాడబోతున్నాం. మొదటి పేతురు రెండవ అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో ఆయన మన పాపములను తనపై ఉంచుకొని సిలువకు చేర్చెను, ఆయన పొందిన గాయములచే మనము స్వస్థతను పొందితిమి. One Peter two twenty four, He carried all our iniquities on the cross on himself, and by his wounds we are healed. ఇది ఒక ప్రవచనముగా పాడుదాం. మనకు కూడా స్వస్థత విడుదల కలుగునుగాక.
ఆమేన్.
దావీదు తనయా దయచూపు, దావీదు తనయా దయచూపు, నేనొక్క పాపి,
నేనొక్క పాపి,
దయచూపుమా ప్రభు దయచూపుమా, దావీదు తనయా దయచూపుమా,
దయచూపుమా ప్రభు దయచూపుమా, దావీదు తనయా దయచూపుమా.
నీవు పొందిన దెబ్బలు చూచి ప్రభువా కనికరించు,
నీవు పొందిన దెబ్బలు చూచి ప్రభువా కనికరించు
నీవు చిందిన రక్తము చూచి ప్రభువా కరుణించు
నీవు చిందిన రక్తము చూచి ప్రభువా కరుణించు
దయచూపుమా ప్రభు దయచూపుమా దావీదు తనయా దయచూపుమా. నిత్యపిత, మీ దివ్య కుమారుడును మా నాథుడైన యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సకల మానవుల పాపముల పరిహారార్థము మీకు సమర్పించుకొనుచున్నాము.
ఆమేన్.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
నిత్యపిత,
మీ దివ్య కుమారుడును మా నాథుడైన యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సకల మానవుల పాపముల పరిహారార్థము మీకు సమర్పించుచున్నాను.
పేతురు అత్త జ్వరం పడి మంచంలో ఉండగా యేసు అక్కడికి వెళ్ళి ఆమెను ఎలా స్వస్థపరిచాడో మత్తయి ఎనిమిది పద్నాలుగు పదిహేనులో మనం చదువుతున్నాం. మొదటిగా చూచాడంట, తర్వాత తాకాడంట, చేతితో లేపాడంట. He saw Peter's mother-in-law sick with fever and he touched her and lifted her up.
Immediately she started serving the Lord. వెంటనే ఆమె లేచి సేవ చేసిందంట. మత్తయి సువార్త Matthew eight fourteen and fifteen. ఇప్పుడు మనల్ని కూడా చూడాలని, తాకాలని, లేపాలని, మనము కూడా దేవునికి సేవ చేసి సాక్షిగా మారాలని భక్తితో పాట పాడదాం. పేతురు అత్తను తాకినట్లు నన్ను కూడా తాకుమా ప్రభువా కరుణించు.
పేతురు అత్తను తాకినట్లు నన్ను కూడా తాకుమా ప్రభువా కరుణించు.
మన్నించు నా పాపములను పక్షవాత రోగి వలె ప్రభువా కరుణించు.
మన్నించు నా పాపములను పక్షవాత రోగి వలె ప్రభువా కరుణించు.
దయచూపుమా ప్రభు దయచూపుమా దావీదు తనయా దయచూపుమా. మనల్ని కూడా తాకే హస్తం వైపు చూస్తూ రెండవ గుర్తును భక్తితో ప్రార్థిస్తాం.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
నిత్య పిత, మీ దివ్య కుమారుడును మా నాథుడైన యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సకల మానవుల పాపముల పరిహారార్థము మీకు సమర్పించుచున్నాము.
కుష్ఠరోగిని స్వస్థపరచిన విధానం.
మార్క్ ఒకటి నలభై. ఆ కుష్ఠరోగి యేసు ప్రభు దగ్గరికి వచ్చి నమస్కరించి నీకు ఇష్టమైనచో అని పలికి స్వస్థపరచాలని ప్రాధేయపడి అడిగాడు. యేసు జాలిపడి వానిని తాకి ఇష్టమే, శుద్ధిని పొందుము అనెను. వెంటనే ఆ కుష్ఠము తొలగిపోయెను. Even today we pray according to Mark one forty, how the leper came down, bent down, knelt down and asked Jesus, if you choose me, clean me. Jesus, filled with compassion, he touched him and said, I do wish. And then immediately got healed. దేవా, మమ్మల్ని నీకు చూసి కూడా పలుకుం ప్రభా, నాకు ఇష్టమే మీకు స్వస్థతనివ్వడం, అద్భుతాలు చేయడం అని పలికి దీవించమని, కుష్ఠరోగికి ఇచ్చిన స్వస్థత అద్భుతం మనకు జరగాలని పాడుదాం. కుష్ఠరోగిని కనికరించి స్వస్థపరచావే ప్రభువా, స్వస్థపరచు.
కుష్ఠరోగిని కనికరించి స్వస్థపరచావే ప్రభువా, స్వస్థపరచు.
ఇష్టమే శుద్ధిని పొందని స్వస్థపరచావే ప్రభువా, స్వస్థపరచు.
ఇష్టమే శుద్ధిని పొందని స్వస్థపరచావే ప్రభువా, స్వస్థపరచు.
ప్రభువా స్వస్థపరచు. అలాంటి అద్భుతం మన కాలంలో జరగాలని ప్రభుని ప్రార్థిస్తాం.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
నిత్యపిత,
మీ దివ్య కుమారుడును
మా నాథుడైన యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సకల మానవుల పాపముల పరిహారార్థము మీకు సమర్పించుచున్నాము.
ప్రభు యొక్క ప్రత్యేక సంరక్షణ కోసం అందరూ కలిసి ప్రార్థిస్తాం. యేసువా, దివ్య కారుణ్యమా,
యేసువా,
దివ్య కారుణ్యమా,
ఈనాటి నుండి ఎటువంటి సంశయము లేకుండా
ఈనాటి నుండి
ఎటువంటి సంశయము లేకుండా
నా సంపూర్ణ జీవితమును
నా సంపూర్ణ జీవితమును
మీకు నేను సమర్పిస్తున్నాను.
మీకు నేను సమర్పిస్తున్నాను.
నా గతము, నా ప్రస్తుతము, మరియు నా భవిష్యత్తును
నా గతము, నా ప్రస్తుతము మరియు నా భవిష్యత్తును
మీ హస్తములందు ఉంచుచున్నాను.
మీ హస్తములందు ఉంచుచున్నాను.
ఈనాటి నుండి నేను మీ నిజ బిడ్డగా జీవింప
ఈనాటి నుండి నేను మీ నిజ బిడ్డగా జీవింప
భాగ్యము దయచేయండి.
భాగ్యము దయచేయండి.
మీ దివ్య కారుణ్య ప్రతిరూపము
మీ దివ్య కారుణ్య ప్రతిరూపము
ఇహలోకమునందు నా గృహమును నా కుటుంబమును దివ్యవాక్ కేంద్రమును
ఇహలోకమునందు నా గృహమును నా కుటుంబమును
దివ్యవాక్కు కేంద్రమును
డిఎంఐ ట్వంటీ ఫోర్ సెవెన్ గ్రూపును
డిఎంఐ ట్వంటీ ఫోర్ సెవెన్ గ్రూపును
ఇక్కడ బయట జరుగుతున్న ప్రోగ్రామ్స్ ని
ఇక్కడ బయట జరుగుతున్న ప్రోగ్రామ్స్ ని
మా ప్రయాణములను సకల కీడుల నుండి కాపాడునుగాక.
మా ప్రయాణములను సకల కీడుల నుండి కాపాడునుగాక.
దీనిని ఆరాధించు వారందరూ
దీనిని ఆరాధించు వారందరూ
ఎన్నటికి వినాశనం చెందకుందురుగాక.
ఎన్నటికీ వినాశనము చెందకుందురుగాక.
ఇది వారి జీవితంలో
ఇది వారి జీవితంలో సంతోషముగాను
సంతోషముగాను మరణములో నమ్మకముగాను
మరణములో నమ్మకముగాను మరియు సదాకాలమున
మరియు సదాకాలమున మహిమగాను ఉండునుగాక.
మహిమగాను ఉండునుగాక.
ఆమేన్.
ఆమేన్.
యేసువా, నేను నిన్ను నమ్ముచున్నాను.
యేసువా, నేను నిన్ను నమ్ముచున్నాను.
Jesus, I trust in you.
Jesus, I trust in you.
పునీత ఫాస్టినమ్మ గారా,
మా కొరకు ప్రార్థించండి.
Saint Faustina, ప్రియమైన సహోదరి సహోదరులారా, యేసు ప్రభు ఈ గ్రామములు పట్టణములన్నీ తిరిగాడంట.
Pray for us.
మనమైనప్పుడు బస్సులు, కార్లు అలాంటిది వాడుతున్నాం. ఆయన కాలినడకతో నడిచి నడిచి అక్కడ వెళ్ళినప్పుడు కాపరి లేని గొర్రెల వలె ఉన్న ప్రజలను చూచి మళ్ళా కనికరం కలిగి వారికి అనేక విషయమును బోధించి సువార్తనిచ్చి వ్యాధి బాధలెల్లా పోగొట్టుచుండెను రాయబడి ఉన్నది. మత్తయి తొమ్మిది ముప్పై ఐదు ముప్పై ఆరు, Matthew nine thirty five thirty six. Jesus went on foot To the cities, villages, and he saw the people like the sheep without the shepherd. He preached to them good news and he healed all the sick people. దేవా, అదే కరుణ మా మీద చూపుమని భక్తితో పాడుదాం. కాపరి స్వరమును విందాం. కాపరిలేని గొర్రెలాంటి నీ ప్రియ ప్రజలను కనికరించి బోధించావే.
కాపరిలేని గొర్రెల లాంటి నీ ప్రియ ప్రజలను కనికరించి బోధించావే.
మా మీద కనికరించి బోధకుడవై బోధించు ప్రభువా బోధించు.
మా మీద కనికరించి బోధకుడవై బోధించు ప్రభువా బోధించు.
బోధించు దయచూపు దీవించు. భక్తితో ప్రార్థన చేద్దాం.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను
దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
నిత్యపిత, మీ దివ్య కుమారుడను మా నాథుడైన యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సకల మానవుల పాపముల పరిహారార్థము
మీకు సమర్పించుచున్నాము.
లూకా సువార్త ఏడవ అధ్యాయం పన్నెండవ వచనం మరి పదమూడవ వచనంలో ఇంకొక వ్యక్తితో దేవుడు కనికరం చూపిస్తున్నాడు. ఆ గ్రామమున గల ఒక విధవంతువునకు ఆ వ్యక్తి ఏకైక కుమారుడు. ఆయన చనిపోయెను. ఆ తల్లిని చూచి యేసు కనికరించి ఆమెతో ఏడవవద్దమ్మా అని పలికి ముందుకు సాగి పాడెను తాకెను. వెంటనే ఆ మరణించిన వాడు లేచి కూర్చుండెను. ఆ తల్లికి ఎంత ఆనందమో ఒకసారి మీరు ఊహించుకోండి. తల్లులారా, తండ్రులారా, కుటుంబ సభ్యుల కోసం మీరు విలపిస్తున్నారా? మీరు ఏ అద్భుతం చూడాలని ఎదురు చూస్తున్నారో లేచి కూర్చుండబెట్టాడు. మీరు లేచి ప్రకాశించే రోజులను దేవుడు మీకు దయచేయునుగాక.
ఆమేన్.
Yes, that woman who was a widow who lost her only son and she was weeping. Jesus was filled with compassion, told her, "Do not weep," and made a great miracle. The dead man became alive. May the Lord same do the same miracle for you and for me today. ఈ చివరి గుర్తులో అలాంటి అద్భుతాలు జరగాలని పాడి ఆశీర్వాదంతో ముగిస్తాం. ఏకైక కుమారుని కోల్పోయిన విధవరాలి కన్నీరు తుడిచావే.
ఏకైక కుమారుని కోల్పోయిన విధవరాలి కన్నీరు తుడిచావే.
ఏడ్వవద్దని పలికి జీవముతో లేపావే ప్రభువా కరుణించు.
ఏడ్వవద్దని పలికి జీవముతో లేపావే ప్రభువా కరుణించు.
దావీదిన్ మగనే మనమిరంగుం నానొరు పావి, మనమిరంగుం ఎన్మేల్ మనమిరంగుం దావీదు తనయా దయచూపుమా. భక్తితో పాడి ఆశీర్వాదంతో ప్రార్థించి ముగిస్తాం.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
పరిశుద్ధుడును సర్వశక్తిమంతుడును నిత్యుడవైన దేవ, మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి. పరిశుద్ధుడును సర్వశక్తిమంతుడును నిత్యుడవైన దేవ, మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి. పరిశుద్ధుడును సర్వశక్తిమంతుడును నిత్యుడవైన దేవ, మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
చేతులెత్తి మీ విన్నపాలను ఇప్పుడు అర్పించి మూడు సార్లు దావీదు తనయా దయచూపుమని అందరూ చెప్పండి. దావీదు తనయా దయచూపుము, దావీదు తనయా దయచూపుము, దావీదు తనయా దయచూపుము. ప్రభు మీతో ఉండునుగాక.
నీ ఆత్మతోను ఉండునుగాక.
సర్వశక్తిగల సర్వేశ్వరుడు పితా, పుత్ర, పవిత్రాత్మ మీ అందరినీ ఆశీర్వదించి దావీదు తనయుడు దయచూపి దీవించునుగాక.
ఆమేన్.
May the Son of David, Jesus, bless you in the name of the Father, and the Son, and the Holy Spirit.
Amen.
దయచూపుమా ప్రభు, దయచూపుమా, దావీదు తనయా దయచూపుమా. God bless you.